Hi friends, welcome to SNS tips. Today's recipe tasty and healthy ragi laddu. ఈ రాగులలో ఐరన్, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఇలా రాగి లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని డైలీ ఒకటి తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అనేది కరెక్ట్గా అందుతుంది. ఈ రాగి లడ్డును రోజు ఒకటి పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ప్రెగ్నెంట్ లేడీలు కానీ, అలాగే డెలివరీ అయిన వాళ్ళు కానీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు రాగిపిండిని వేసుకోవాలి. ఈ విధంగా రాగిపిండిని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 8 to 10 minutes వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల రాగిపిండి అనేది నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రాగిపిండి ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు రాగిపిండి అనే స్మెల్ వస్తుంది. అప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ వరకు అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడగంటుతుంది. ఈ విధంగా చేసుకొని ఈ రాగిపిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక చిన్న కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు పలుకులని, హాఫ్ కప్పు వరకు బాదం పలుకులను వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక 1 మినిట్ వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ బాదం జీడిపప్పు పలుకులని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని కానీ లేదా బెల్లం పౌడర్ని కానీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 నుంచి 4 యాలకులను కూడా వేసుకొని మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనం నమిలేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టిన పౌడర్ని ముందుగా వేయించి పక్కన పెట్టిన రాగిపిండిలోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేడి వేడి నెయ్యిని కానీ లేదా మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఎక్కువగా లేకపోతే సగం నెయ్యిని సగం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు వేడి చేసుకొని. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ragi pindi laddu రెడీ అయిపోయింది. ఈ లడ్డూను మనం డైలీ ఒకటి తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఈ విధంగా చేసుకొని పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి కానీ లేదా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక కానీ డైలీ ఒకటి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా స్ట్రాంగ్గా తయారవుతారు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత సీసాలోకి వేసుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఈ ragi pindi laddu వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.